Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీని అంబికా మనిషి అయిన సుభాష్ కిడ్నాప్ చేస్తారు. ఇక సుభాష్కి పరుగు పరుగున రౌడీ వచ్చి, అన్న వాళ్ళకి డౌట్ వచ్చింది, కారు అక్కడుండడంతో ఇన్స్పెక్టర్ సంధ్య అలాగే కనక మహాలక్ష్మి అక్కడే ఉన్నారు, నేను చూశాను అని అంటారు ఆ రౌడీ. అంటే వీణ్ణి కిడ్నాప్ చేశామని లక్ష్మికి ఇన్స్పెక్టర్ సంధ్యకి తెలిసిపోయిందన్నమాట. వాళ్ళని వాళ్ళని డైవర్ట్ చేయాలి అని అంటారు సుభాష్. ఇక పాపం విహారీ బాధపడుతూ, లక్ష్మి నా కోసం వెతుక్కుంటూ వచ్చిందా, నన్నెందుకు కిడ్నాప్ చేశారు, ఇంతకీ వీళ్ళెవరు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక విహారీ విహారీని రౌడీలు కొడుతూ ఉంటారు. ఆపండి, ఆ ఇన్స్పెక్టర్ సంధ్య అలాగే లక్ష్మికి నిన్ను మేము కిడ్నాప్ చేశామని అర్థమైపోతుంది, అందుకే నువ్వు ఇక్కడ లేవు అని వాళ్ళకి చెప్పాలి, లేకపోతే ఆ లక్ష్మిని కూడా చంపేస్తాము అని అంటారు సుభాష్. ఇక విహారీ వద్దు, నేను ఇక్కడ లేని చెప్తాను అని చెప్పి అంటారు. సరే మర్యాదగా ఫోన్లో నేను చెప్పినట్టే చెప్పు అని చెప్పి అంటూ ఉంటారు సుభాష్. అలాగే నన్ను ఏమైనా చేయండి, కానీ ఎందుకు ఎందుకు మీరు ఇలా నన్ను చేస్తున్నారన్నది నాకు తెలుసుకోవాలంది అనగానే, అది నేను చెప్పకూడదు, నన్ను పెట్టించిన ఆమె ఆమె చెప్పాలి అనగానే, ఆమె ఎవరు, ఆడామె ఆడ ఆమె నాపై పగ పెట్టుకుందా, నాకు బిజినెస్లో ఎవరు విరోధులు లేరు, శత్రువులు లేరు, నేను మంచితనంగా అందరితో ఉంటాను అనగానే, ఓ నువ్వొక గాంధీ మహాత్ముడివి, శత్రువులంటే చెప్తారా, ఎక్కడో ఉంటారు, సరే సరే నీతో వేస్ట్ మాటలు మాకు అవసరం లేదు, ఫోన్లో నెంబర్ కలిపి ఇస్తాము, ఇప్పుడు నువ్వు ఎక్కడో ఉన్నావని చెప్పు అనగానే సరే అని అంటారు విహారీ. ఇక లక్ష్మికి ఫోన్ కలుపుతారు ఇక రౌడీ. ఇంతలో లక్ష్మి ఫోన్ చేసి, మేడం మేడం ఎవరో ఫోన్ చేశారు అనగానే, సరే లిఫ్ట్ చేయి, స్పీకర్ పెట్టు అని అంటుంది సంధ్య. ఇక అటువైపు నుండి సుభాష్ తన ఫోన్ని విహారీ నోటి దగ్గర పెడతారు. హలో లక్ష్మి అని అంటారు. విహారీ గారు ఎక్కడ ఉన్నారు, మీకోసమే వెతుకుతున్నాను, మీ కారు మీ కారు ఎయిర్పోర్ట్ దగ్గరగా ఉంది, మీరు అక్కడ లేరు, కారును అక్కడ ఎందుకు పెట్టారు అని అంటుంది. అయ్యో ఫ్లైట్కి టైం అయిపోయిందని హడావుడిగా అక్కడే పార్క్ చేశాను లక్ష్మి, నేను ఢిల్లీలో ఉన్నాను అని అంటారు. అవునా, సరే విహారీ గారు, మీరు పని త్వరగా ముగించుకొని త్వరగా రండి, నాకు భయంగా ఉంది అనగానే, నువ్వేమీ భయపడద్దు అని చెప్పి అంటూనే లక్ష్మికి ఎలాగైనా నేను కిడ్నాప్ అయ్యానని తెలియవాలి అని చెప్పి అమ్మా అని అంటారు. విహారీ గారు అనగానే అనగానే రౌడీ ఫోన్ని కట్ చేస్తారు.
తెలివితేటలు మా దగ్గర ఉపయోగించద్దు. ఇప్పుడు ఇప్పుడు వీణ్ణి కట్టేసి ఆ చీకటి గదిలోకి తోసేయండి. మేడం మళ్ళీ మనకి ఏం చెప్తుందో అది చెయ్యాలి అని అంటారు. ఇక విహారీ మేడం అంటున్నారు, ఏ ఆడామి నా పైన ఇంత పగ పెట్టుకుంది? ఆడవారి విషయంలో నేను చాలా అంటే చాలా బాగా ఆలోచిస్తాను, వాళ్ళ గురించి ఆలోచిస్తూ వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తాను. అలాంటి నన్ను ఒక ఆడపిల్ల, ఒకవేళ ఆడ మనిషి నా మీద పగ పెట్టుకుందా, ఎవరు తను అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు విహారీ. ఇక లక్ష్మికి సంధ్య అంటుంది, ఇప్పుడైనా నీకు మనశ్శాంతి ఉందా? విహారీ ఢిల్లీలో ఖచ్చితంగా తను చేయవలసిన పని చేసి తిరిగొస్తారు, అప్పటిదాకా నువ్వు టెన్షన్ పడద్దు అని అంటుంది. లేదు రమ్య గారు, ఇప్పుడే టెన్షన్ మొదలైంది. అసలు ఢిల్లీలో మా ప్రాజెక్టుకి సంబంధించిన ఎటువంటి ఫైల్స్ లేవు. అసలు ఢిల్లీతో మాకు సంబంధమే లేదు. మా బ్రాంచ్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్నీ ముంబైలోనే ఉన్నాయి. కానీ ఆయన ఢిల్లీ ఎందుకు వెళ్ళారు, దేనికోసం వెళ్తారు? ఇక్కడే ఏదో జరిగిందని అర్థమవుతుంది, ఆయన ప్రమాదంలో ఉన్నారని అర్థమవుతుంది అనగానే మరి విహారీ ఎందుకు అలా చెప్తాడు అనగానే తన్ని ఎవరైనా కిడ్నాప్ చేసి ఇలా మన మైండ్ని డైవర్ట్ చేయాలని అనొచ్చు కదా అని అంటుంది. ఎస్ లక్ష్మి, కరెక్ట్గానే గెస్ చేశావు. ఆ నెంబర్ ఎక్కడి నుండి వచ్చింది అన్నది తెలుసుకుంటే ఖచ్చితంగా విహారిని కిడ్నాప్ చేసిన ప్లేసు తెలుసుకోవచ్చు అనగానే త్వరగా రమ్య మేడం, ఎందుకంటే విహారీ గారు అందరి పట్ల చాలా స్నేహభావంగా చాలా మంచి వ్యక్తి, ఎవరిని బాధించరు, తన పక్కన శత్రువులున్నా వాళ్ళని క్షమించి వదిలేస్తారు. అలాంటి మనిషికి శత్రువులు ఎవరున్నారో అని చెప్పి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా విహారికి సుభాష్ భోజనం తీసుకొస్తారు. ఇంతకీ నువ్వెవరు, ఎందుకు ముసుగేసుకున్నావు, అలాగే నన్ను కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఆ ఆడ మనిషికి ఎందుకు ఉంది అనగానే ఇంతలో అంబిక ఎంట్రీ ఇస్తుంది. ఇక అంబికని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు విహారీ. అత్తయ్య నువ్వా అనగానే అవును విహారీ నేనే, ఏం చేయని చెప్పు, నువ్వు నా మేనల్లుడివి మేన అల్లుడివి, నా అన్న కొడుకువి, కానీ నువ్వు చాలా న్యాయంగా ఉంటావు, నువ్వన్నీ లక్ష్మినే నమ్ముతావు, మమ్మల్ని నమ్మవు. ఇటు మా అక్క లక్షలు కోట్లు నీకు ఊరికినే ఇస్తుంది, అలాగే సహస్ర పెట్టి పుట్టుంది. చిన్నదాన్నైనా నా కోసం ఎవరూ ఆలోచించరు, నాకు పెళ్ళి కాలేదన్నా వాళ్ళకేమీ అనిపించదు, కానీ డబ్బు ఉంటే అన్నీ మన సొంతమవుతాయని నాకు తెలుసు విహారీ. ప్రతిసారి నన్ను ఫ్రాడ్ని చేస్తున్నావు, అలాగే కంపెనీలో కనీసం నాకు వాల్యూ లేకుండా చేశావు. నువ్వు నా మేనల్లుడివే, కానీ నాకు ఇంపార్టెంట్ ఇవ్వకుండా ఎక్కడో పల్లెటూరు నుండి వచ్చిన ఆ కనక మహాలక్ష్మికి ఇంపార్టెంట్ ఇస్తున్నావు, అందుకే నిన్ను నేను కిడ్నాప్ చేశాను అనగానే అత్తయ్య తప్పు చేస్తున్నావు, ఒకవేళ నీ మనసుకి నచ్చని విధంగా మేము ప్రవర్తిస్తే మాకు చెప్పు అత్తయ్య, నీకు సర్వ హక్కులు ఉన్నాయి అనగానే విహారీ ఇలాంటి మాటలు ఈ క్షణం మాట్లాడుతున్నావు. అదే నేను తప్పు చేశానని తెలిస్తే అందరి ముందు నా పరువు తీసి నన్ను పోలీసులకు అప్పగించవా అని చెప్పి అంటుంది. ఏ తప్పు చేశావు అత్తయ్య? వంద కోట్లు లక్ష్మీపై నెట్టేసి ఆ స్కామ్ నువ్వే చేశావు కదా అని అంటారు. అవును, నీ మైండ్కి ఇప్పుడు వెలిగిందా విహారీ? మన కంపెనీలో ఏదైనా ఫ్రాడ్ జరిగింది అంటే అది నేను చేస్తేనే జరుగుతుంది. ఇప్పటిదాకా నీ మైండ్కి అది ఎక్కలేదు అంటే నేనేం చేయను? కానీ విహారీ, నిన్ను చంపడం నాకు ఇష్టం లేదు, కానీ ఖచ్చితంగా చంపాలి. ఇంకా చాలా రోజులున్నాయి. డబ్బు లేకుండా ఏ మనిషి బ్రతకలేదు. అందుకే నీ అకౌంట్ని అలాగే లక్ష్మీ అకౌంట్ని, వీక్రాఫ్ట్ సొసైటీ అకౌంట్ని నేను నేను హ్యాక్ చేసి మనీ మొత్తం నా అకౌంట్లోకి తెచ్చుకున్నాను అని అంటుంది అంబిక. ఒక్కసారిగా విహారీ షాక్ అయిపోతారు. ఇది ఇలా ఉండగా రమ్య అలాగే లక్ష్మి విహారీ ఉన్న ప్లేస్కి రీచ్ అవుతారు. ఫోన్ సిగ్నల్స్ ఇక్కడికి వచ్చాయి అంటే ఈ చుట్టుపక్కల ఎక్కడో ఖచ్చితంగా విహారిని కిడ్నాప్ చేశారు అనగానే, మేడం మన ఇద్దరం కాకుండా ఇంకా అనగానే లక్ష్మి మా ఫోర్స్నంతా ఫోన్ చేసి ఇక్కడ రౌండప్ చేయిస్తున్నాను, అలాగే విహారిని ఖచ్చితంగా పట్టుకుంటాము అనగానే నాకు భయంగా ఉంది, ఆయన్ని కిడ్నాప్ చేసి ఏదైనా చేస్తారు అనగానే లక్ష్మి ఒకటి మాత్రం నేను చెప్తాను విను, మేము బయట ఉంటాము, ఖచ్చితంగా నువ్వు లోపలికి వెళ్ళు. ఏ గది అయితే గడియ లేకుండా గడి బయట పెట్టి ఉంటుందో అదే విహారీ కిడ్నాప్ చేసిన గది అనుకోవచ్చు. ఇంత దూరం ఈ పాత బిల్డింగ్ ఉంది కాబట్టి డౌట్ వచ్చి చెప్తున్నాను, నువ్వు ఒక్కదానివే వెళ్ళు, ఖచ్చితంగా నీకు వాళ్ళు భయపడరు, తరువాత మేము చేరుకుంటాము అనగానే ఇక లక్ష్మి భయం భయంగా విహారిని కిడ్నాప్ చేసిన రూమ్ దగ్గరికి వస్తుంది. విహారిని ఇక కుర్చీలో కట్టేసి వెనక్కి తిరిగి ఉంటుంది అంబిక. మాట్లాడుతూ ఉంటే షాక్ అయిపోతుంది ఇక లక్ష్మి. అంటే దీనంతటికి కారణం అంబిక అమ్మ, ఖచ్చితంగా అంబిక అమ్మ నిజస్వరూపం అంతా ఇంట్లో వాళ్ళకి చెప్పాలి, ప్రతిసారి తను ఫ్రాడ్ చేసి ఏదో ఒకటి చేస్తుంది అని చెప్పి పండుకి పక్కకి వచ్చి ఫోన్ చేస్తుంది లక్ష్మి. లక్ష్మమ్మ ఎక్కడ ఉన్నావు, ఇంత అర్ధరాత్రి వేళ నువ్వేంటి ఫోన్ చేశావు అనగానే, పండు నేను చెప్పింది విను, టీవీ ఆన్ చెయ్యి, నా ఫోన్కి టీవీకి లైవ్ కలుపుతాను, ఇక్కడ జరిగిందంతా మన ఇంట్లో వాళ్ళు చూడాలి అని అంటుంది. ఎందుకమ్మా అనగానే, ఒక్క నిమిషం అందరికీ చెప్పి నువ్వు ఆ పని చెయ్యి, నన్ను వీళ్ళు కనిపెట్టేస్తారు అనగానే సరేనమ్మా అని చెప్పి పండు ఇంట్లో ఉన్న టీవీని ఆన్ చేస్తారు. ఇక లక్ష్మీ ఫోన్లో నుండి లైవ్ టీవీకి వచ్చేటట్టు చేస్తుంది లక్ష్మి. ఇక కిటికీ నుండి వీడియో తీస్తూ ఉంటుంది లక్ష్మి. విహారీ లక్ష్మిని గమనిస్తాడు. ఇక విహారీ అంబికని కావాలని అడుగుతాడు. అత్తయ్య ఇన్ని తప్పులు చేసి ఏ పాపము ఎరగని లక్ష్మిని ఎందుకు ఇంటి నుండి గెంటేసేటట్టు చేశావు? ఒకవేళ నీకు డబ్బు అవసరమైతే పద్మాక్షి అత్తయ్య నేను ఎవరైనా ఇచ్చేసేవాళ్ళం కదా, ఆస్తే కావాలంటే నీకు ఇచ్చేవాళ్ళం కదా. నువ్వు ఇలా నన్ను కిడ్నాప్ చేసి మన కంపెనీ పరువు తీసి ఇప్పుడు నన్ను ఏం చెయ్యాలని ఇలా చేస్తున్నావు అనగానే విహారీ ముసుగులో గుద్దులాట ఎందుకు, నిన్ను ఎందుకు ఇప్పటిదాకా బ్రతికించానో తెలుసా అని అంటుంది. ఇంతలో కుటుంబ సభ్యులందరూ టీవీ దగ్గరికి వస్తారు. ఇక పండు అంటారు, అమ్మ ఒకసారి టీవీ చూడండి అనగానే పద్మాక్షి యొక్క కుటుంబ సభ్యులందరూ వసుధ అలాగే చారుకేశ సహస్ర ఇక వాళ్ళ నానమ్మ తాతగారు టీవీలో వస్తున్న విహారీ కిడ్నాప్ని చూసి షాక్ అయిపోతారు. పక్కనే అంబిక ఉండడం చూసి మరింత షాక్ అయిపోతూ ఉంటారు. టీవీని అలాగే చూస్తూ ఉంటారు. ఇక విహారీ కుటుంబ సభ్యులు ఇటువైపు విహారీ అంటారు, అత్తయ్య మా నాన్నకి నువ్వు చాలా ఇష్టమంట, ఆఖరి చెల్లెలవంట, కానీ నా ప్రాణాలు తీసి ఆస్తిని దక్కించుకోవాలని నన్ను కిడ్నాప్ చేశావు. నేను పత్రాలపై సంతకం చేస్తే నన్ను చంపేస్తావు అంతే కదా అనగానే, అంతే సింపుల్ కదా మ్యాటర్ అదే. ఒకవేళ నువ్వు కనుక ఈ పత్రాల మీద సంతకం చెయ్యకపోతే నిన్ను ఖచ్చితంగా ఇంటికే కాదు నువ్వు ఎక్కడ తేలుతావో శవంగా అన్నది కూడా చెప్పను. ఎందుకంటే నువ్వు ఎప్పటికీ ఇంటికి తిరిగి రావు కాబట్టి ఇక పగ్గాలన్నీ నాకే ఇస్తారు అని అంటుంది అంబిక. ఇక లక్ష్మికి ఏడుపొస్తూ ఉంటుంది వీడియో తీస్తూ. ఇక ఇంత దుర్మార్గంగా ఈ అంబికమ్మ ఎలా ఆలోచిస్తుంది, తన సొంత మేనల్లుణ్ణి చంపాలనుకుంటుంది అని చెప్పి అనుకుంటుంది లక్ష్మి. సరే అత్తయ్య, ఆస్తి పేపర్లపై సంతకం చేస్తాను, నన్ను విడిచిపెడతావా, నేను పేదవాడిగా కూడా బ్రతుకుతాను అనగానే ఇంతలో పోలీసులు వస్తారు. ఇక రమ్య మొత్తం చుట్టుపక్కల రౌండేస్తుంది. అంబిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్యా నీకే ఇన్ని తెలివితేటలుంటే మరి నాకు తెలివితేటలుండవా? ముంబై వెళ్ళాల్సిన నేను ఢిల్లీ వెళ్ళాలని లక్ష్మికి ఫోన్ చేశాను. అక్కడ లక్ష్మి మొత్తం లైవ్ టెలికాస్ట్ మన ఇంటి వారి ముందు ఉంచుతుంది. పాపం లక్ష్మికి నువ్వు ఇంత కఠినంగా ఆలోచిస్తావని తెలిసి తెలియదు కదా అనగానే రమ్య అంటుంది, చూడు విహారీ, ఇంట్లో వాళ్ళే ఖచ్చితంగా ఇలాంటి ప్రమాదాలు చేస్తారని నైంటీ నైన్ పర్సెంట్ మేము ఆలోచిస్తాము. కానీ ఈవిడ ఆడవారైనా సొంత మేనల్లునే చంపి డబ్బు కోసం ఏదో చేస్తుంది. ముందు వాడెవడు అనగానే వాడి ముసుగు తీయగానే వాడు సుభాష్ నువ్వా అని అంటారు. ఇక అంబికని అలాగే సుభాష్ని రమ్య అరెస్టు చేస్తూ ఉంటుంది. ఇదంతా టీవీలో లైవ్ చూసి లైవ్ ఆగిపోవడంతో ఒక్కసారిగా కుటుంబ సభ్యులు ఇక కుప్పకూలిపోతారు. ఇక విహారిని పరుగు పరుగున వచ్చి హక్ చేసుకుంటుంది లక్ష్మి. విహారి గారు అనగానే, లక్ష్మి నువ్వు నాకు ఉన్నంతకాలం నాకేమీ జరగదు, నీకోసమే ఈ ప్రాణాలు ఉన్నాయి అని అంటారు. విహారి గారు సొంతవారు ఇంతగా అన్యాయం చేస్తున్నారు అనగానే, అవును లక్ష్మి, సొంతవారే చాలా కేసుల్లో అన్యాయం చేస్తారు, కిడ్నాప్ చేస్తారు, మనుషుల్ని చంపేస్తారు. అందుకే అయిన వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంటికి వెళ్దాం పదా అని అంటారు. నేను రాను విహారి గారు, యమునమ్మకి కోపం వస్తుంది అనగానే, చూడు లక్ష్మి, ఇంత జరిగాక కూడా నిన్ను ఇంకా బయట పెట్టి నీకు అన్యాయం చేయలేను. ఏదైతే జరిగింది ఈరోజు మన పెళ్లి గురించి చెప్పేస్తాను అనగానే, తట్టుకునే స్థితి యమునమ్మ గారికి లేదు కదా అనగానే, ఎందుకు ఉండదు లక్ష్మి, ఎందుకు ఉండదు? ఒక ఆడపిల్లని ఇంటి నుండి గెంటేశారు అంటే ఖచ్చితంగా ఆ ఆడపిల్ల కొడుకు పట్ల చాలా తప్పుగా ప్రవర్తిస్తుందని అర్థమయ్యి, ఎందుకు అలా అర్థమయ్యింది అంటే నువ్వు నా భార్యవి కాదని తెలియక. అలాగే ఇకపై నేను సహస్రకి అన్యాయం చేయలేను. సహస్ర నాపై ఆశలు పెంచుకుంటుంది, కానీ నేను నీ భర్తను లక్ష్మి. అలాంటప్పుడు సహస్ర ఎందుకు నాపై ఆశ పెట్టుకోవడం? ఇప్పుడే సహస్రకి నిజం చెప్పేస్తే మన ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇక ఇన్ని రోజులు చెప్పకుండా ఉన్నందుకు అందరికీ కోపంగా ఉంటుంది, కానీ వాళ్ళే అర్థం చేసుకుంటారు. నువ్వు నాతో పాటు రా అని చెప్పి ఇంటికి తీసుకుని వస్తారు లక్ష్మిని. ఇంట్లో వాళ్ళందరూ లక్ష్మి విహార్ని చూసి ఇక అలాగే చూస్తూ ఉంటారు. ఏంటత్తయ్యా నిజం తెలుసుకుని బాధపడుతున్నారా? పడాల్సిందే, ఎందుకంటే అంబిక అత్తయ్య ఇలా చేస్తుందని నేను అనుకోలేదు. అలాగే రమ్య రమ్య ఫోన్ చేస్తే సూసైడ్ చేసుకుంటాను, నాకు బెయిల్ కావాలి, నా ఫ్రెండ్కి ఫోన్ చెయ్యి అని చెప్పి బెదిరిస్తుందంట అంబిక అత్తయ్య. కానీ ఒకటి మాత్రం నిజం, విష నాగుల్ని ఇంట్లో పెట్టుకొని మంచి మంచి నాగుపాముని బయటికి గెంటేశాము అనగానే, లక్ష్మి ఎందుకొచ్చావు అని అంటుంది. అమ్మా ఈరోజు నేను సమాధానం చెప్తాను అనగానే పద్మాక్షి అంటుంది, లక్ష్మిని ఎందుకు తీసుకొచ్చావు? లక్ష్మి వల్ల మాకు అంబిక నిజస్వరూపం తెలిసింది, సరే, కానీ ఇప్పుడు ఆ లక్ష్మి మన ఇంట్లో ఉండకూడదు అనగానే, అవును బావా ఉండకూడదు అని అంటుంది సహస్ర. నిజమే, లక్ష్మితో పాటు నేను కూడా బయటికి వెళ్తున్నాను, లక్ష్మి ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అనగానే విహారీ అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య ఎందుకు అరుస్తున్నారు? లక్ష్మి నా భార్య, నేను మూడు ముళ్ళు వేసిన భార్య, అలాంటి నా భార్యని ఇంటి నుండి వెళ్ళగొడితే తన వెనకాలే వెళ్ళాలి కదా అనగానే శభాషాలుడు అని అంటారు చారుకేశ. విహారీ ఇప్పుడు నాకు సరైన మేనల్లుడు అనిపించుకున్నావు. నా చెల్లి తప్పు చేసినా నేను బాధపడలేదు, అలాగే తను జైలుకు వెళ్తే ఇంకా సంతోషమేసింది. కానీ ఒక మంచి అమ్మాయి లక్ష్మికి అన్యాయం చేస్తూ ఉంటే నా మనసు అంగీకరించడం లేదు అని అంటుంది వసుధ. ఏంటి దీని మెళ్ళ మూడు ముళ్ళు వేశావా, మరి సహస్ర ఏమవ్వాలని అనగానే, అది సహస్రకే అడగండి అత్తయ్య, తను మోసం చేసింది. నేను మూడు ముళ్ళు వేయకుండా రెండు ముళ్ళే వేశాను, నాకు పెళ్ళయిందని సహస్రకి తెలుసు అని అంటారు. బావా అనగానే, ఆపు సహస్ర, నాకు లక్ష్మితో పెళ్ళయిందని నీకు తెలిసే నువ్వు హాస్పిటల్లో డ్రామా ఆడావని అనుకుంటున్నాను. కానీ అది కూడా వెలికి తీసుకుంటాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఇంట్లో మేన మేనత్త కూతురువైన నీకు మోసం చేయాలని కాదు. లక్ష్మికి నేను తాలిబొట్టు కట్టాను. తన అమ్మా నాన్నకి నేను ప్రమాణం చేశాను, నా భార్యని కంటికి రెప్పలా చూసుకుంటానని. ఇప్పుడు తన్ని అనాథగా నేను వదల్లేను. అందుకే లక్ష్మితో పాటు నేను ఈ ఇంటి నుండి వెళ్ళిపోతాను అనగానే యమున అంటుంది, ఈ అమ్మని కూడా అనగానే, అమ్మ భార్యాభర్తల బంధం అంటే నీకు తెలుసు కదా, భార్యని అలా వదలకూడదు కదా అని అంటారు విహారీ. ఇక పద్మాక్షి అంటుంది, అలా అయితే ఈ లక్ష్మికి విడాకులివ్వు, నా కూతుర్ని మళ్ళీ పెళ్లి చేసుకో అని అంటుంది. అత్తయ్య మీరు చెప్పింది కరెక్టే అత్తయ్య, సహస్రకే మంచి పెళ్లి సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేద్దాము. లక్ష్మిని నేను ప్రేమిస్తున్నాను, లక్ష్మి నాకు నన్ను ప్రేమిస్తుంది. మా అత్తయ్య మామయ్య రేపు ఇక్కడికి వస్తున్నారు. అలాగే లక్ష్మికి నాకు పెళ్ళయ్యి సంవత్సరం అయ్యింది. పెళ్లి రోజు జరిపించడం కోసం మా అత్తగారు మామగారు మన ఇంటికి వస్తున్నారు. వాళ్ళకు కూడా ఈ ఇంటికి వచ్చిన అనుభవం ఉంది. అందరికీ కలిసి ఒకేసారి నిజం తెలుస్తుంది. లక్ష్మి, మగవాడన్నాక ధైర్యంగా ఉండాలి. నిన్ను ప్రతిసారి కొట్టిన వీళ్ళ నోరికి నేను సమాధానం చెప్పాను. ఇక్కడ ఉండాలి అంటే ఖచ్చితంగా నువ్వు నా భార్యగా ఉంటేనే ఉంటాను, లేకపోతే మనం వెళ్ళిపోదాము అనగానే పద్మాక్షి అందరూ కోపంతో రగిలిపోతుంటారు. యమున అంటుంది, పోనీలే విహారీ, నీ మనసుకు నచ్చిన అమ్మాయిని చేసుకున్నావు, సహస్రని ఏదో అబ్బాయికిచ్చి పెళ్లి చేద్దాము అని అంటుంది. ఇక సహస్ర కోపంతో రగిలిపోతూ వెళ్ళిపోతుంది. తెల్లగా తెల్లవారుతుంది. ఆదికేశవులు తన భార్య విహారీ ఇంటికి వస్తారు. నిజం అందరికీ తెలియడంతో ఇక లక్ష్మిని ఇంతకాలం ఇంట్లో పని మనిషిగా ఉంచాడని కోప్పడుతూనే అల్లుడు గారిని క్షమిస్తారు. ఇక చక్కగా అందరి సమక్షంలో పెళ్లి రోజు వేడుకలని లక్ష్మి విహారీ జరిపించుకుంటారు. ఇక రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ఇప్పటికీ మనం ఎక్స్పెక్ట్ చేయలేము. అంబిక బెయిల్పై బయటికి వచ్చి ఇక విహారీ కుటుంబంపై పగ పెట్టుకుంటుందా? సహస్ర లక్ష్మిని చంపితే గాని బావతనని దగ్గరికి తీసుకోడని కుట్ర చేయబోతుందా? ఇక అందరినీ ఎదిరించి లక్ష్మి నా భార్య అని నిజాన్ని ఒప్పుకొని లక్ష్మితో చక్కగా హ్యాపీగా విహారీ గడుపుతూ పిల్లల్ని కనబోతున్నారా? ఇలా రాబోయే ఎపిసోడ్లో చాలా మంచి మంచి ట్విస్ట్స్ ఉన్నాయి. అవన్నీ మీకు కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.